Hi guys, welcome back to Education Concepts. So అయితే ఈ వీడియోలో మీకు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి రీసెంట్గా రిలీజ్ అయిన ఒక ఇంట్రెస్టింగ్ job notification డీటెయిల్స్ అయితే షేర్ చేయబోతున్నాను. ఈ నోటిఫికేషన్ ఏవైతే పోస్టులు ఉన్నాయో వీటికి ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ క్వాలిఫికేషన్స్ అప్లై అయితే చేసుకోవచ్చు. రెగ్యులర్గా మీరు rrb కి సంబంధించి లేదా ఎస్ఎస్సికి సంబంధించి, ఆర్పిఎఫ్కి సంబంధించి, బ్యాంకింగ్ సెక్టర్కి సంబంధించి జాబ్స్ కోసం చూస్తూ ఉంటే, మీరు ఆ జాబ్స్కు ప్రిపేర్ అవుతుంటే ఈ జాబ్స్ కూడా ఒక ట్రై అయితే చేయండి. ఇటువంటి జాబ్ నోటిఫికేషన్స్కి తక్కువ మంది కాన్సన్ట్రేషన్ చేస్తారంటే, ఎందుకంటే మనకి rrb, ఎస్ఎస్సి ఏవైతే జాబ్స్ ఉన్నాయో వాటికి ఉన్నంత క్రేజ్ వీటికి ఉండదు. బట్ ఆ జాబ్స్కి ఉండే కాంపిటీషన్తో పోల్చుకుంటే వీటికి ఇంకా చాలా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. అండ్ ఆల్సో ఈ జాబ్స్కి మీరు గట్టిగా ట్రై అయితే చేస్తే ఒక సిక్స్ మంత్స్ లేదా వన్ ఇయర్ లోపే మీరు జాబ్లో గెట్ చేసి సెటిల్ అయితే అయిపోవచ్చు. అయితే ఇప్పుడు ఈ వీడియోలో ఈ job notification ఏంటి, నోటిఫికేషన్ ఎటువంటి పోస్టులు అయితే ఉన్నాయి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ క్లియర్గా వీడియోలో తెలుసుకుందాం. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు వీడియోని పూర్తిగా చూసి నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకున్న తర్వాత మీ డౌట్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి క్లారిఫై అయితే చేసుకోండి. అండ్ ఆల్సో నాది ఒక చిన్న రిక్వెస్ట్, డీటెయిల్స్లోకి వెళ్ళబోయే ముందు మీరు చేసే లైక్స్ అండ్ షేర్స్ వల్లే నాకు కాస్త బూస్టప్గా ఉంటుంది మరిన్ని ఇటువంటి వీడియోస్ అయితే షేర్ చేయడానికి. సో మీరు చేయాల్సింది ఏంటంటే ఒక లైక్ అయితే చేసి సపోర్ట్ చేయడంతో పాటు ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్ కూడా షేర్ చేయండి. అయితే వీడియోని పూర్తిగా చేసిన తర్వాత నా ఎక్స్ప్లెనేషన్ నచ్చిన తర్వాతే ఆ లైక్ అండ్ షేర్ అయితే కంప్లీట్ అయితే చేయండి. ఇక మనం వివరాలకు వెళ్దాం. సో ఇప్పుడు మీకు నేను ఇంత చెప్పినటువంటి ఈ job notification చూసుకుంటే మనకి Government of India Ministry of Culture ఏదైతే ఉందో దాని అండర్టేకింగ్లో ఉన్న Centre for Cultural Resources and Training నుంచి ఈ job notification రావడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్లో మనకి చూసుకున్నట్లయితే Group B and Group C కేటగిరీకి సంబంధించినటువంటి జాబ్స్ని రిక్రూట్ అయితే చేస్తున్నారని చెప్పి మెన్షన్ అయితే చేశారు. అయితే ఈ జాబ్స్ని మనకి కాంట్రాక్ట్ బేసిక్ మీద కాదు అండ్ టెంపరీ బేసిక్ మీద కాదు, వీటిని మనకి పర్మనెంట్ బేసిక్ మీద రిక్రూట్ అయితే చేస్తున్నారు. వన్స్ ఈ job గెట్ చేస్తే ఈజీగా ఒక మంచి శాలరీతో job కెరీర్ అనేది సెటిల్ అయిపోతుంది. ఇక నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ నోటిఫికేషన్లో మనకి Group B and Group C కేటగిరీకి సంబంధించినటువంటి చాలా పోస్టులు ఉన్నాయి. అందులో కొన్ని పోస్టులకి ఎక్స్పీరియన్స్ కూడా ఉందనుకోండి. అయితే మనం ఎలాగే ఎక్స్పీరియన్స్ ఉన్న పోస్టులు ముందే అవాయిడ్ అయితే చేస్తాం. ఈ విధంగా ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి పోస్టులు అన్నింటినీ కూడా ఫిల్టర్ చేసి చేసి చెక్ చేయగా మనకి ఒక మూడు పోస్టులు అయితే ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఆ పోస్టుల వివరాలని ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. ఈ మూడు పోస్టుల్లో post number one accounts clerk, post number two lower divisional clerk, post number three data entry operator. ఇందులో అకౌంట్స్ క్లర్క్ job ఏదైతే ఉందో దీనికి డిగ్రీ క్వాలిఫికేషన్తో అప్లై చేసుకోవచ్చు. డిగ్రీ అంటే బీఎస్సీ చేసి ఉండాలా, బీకామ్ చేసి ఉండాలా, లేదా బీఏ చేసి ఉండాలా అని చెప్పి మీకు ఒక డౌట్ రావచ్చు. ఎందుకంటే ఇక్కడ అకౌంట్స్ క్లర్క్ అని చెప్పి స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు కాబట్టి ఇక్కడ మీరు ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్తో అప్లై అయితే చేయొచ్చు. బీఏ, బీఎస్సీ, బీకామ్ అనే రెస్ట్రిక్షన్స్ అంటూ ఏమీ లేవు, ఆ విషయం గుర్తుంచుకోండి. అయితే ఇక్కడ ఒక వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది అంటున్నారు, మరి ఎక్స్పీరియన్స్ లేకుండా ఉన్న జాబ్స్కి మాత్రమే డీటెయిల్స్ మీరు షేర్ చేస్తానన్నారు కదా అనే డౌట్ రావచ్చు. ఆ ఎక్స్పీరియన్స్ అనే పాయింట్కి ముందు ఇక్కడ బోల్డ్ లెటర్స్తో డిజైరబుల్ అని మెన్షన్ చేశారు.
మనకి ఏదైతే క్వాలిఫికేషన్స్ ఉంటాయో అందులో ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ మాత్రమే మనకి అవసరం. డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ అనేవి మనకి ఉన్నా లేకపోయినా ఎటువంటి అవసరం లేదు, ఆ విషయం గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనం ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ అప్లై చేయొచ్చు. ఇక అప్లై చేయడానికి ఏజ్ లిమిట్ చూసుకుంటే అప్ టు థర్టీ ఇయర్స్ వరకు ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేయొచ్చు. Both male and female candidates ఇద్దరు కూడా అప్లై చేయొచ్చు. ఇక శాలరీ చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్ ఫోర్ ప్రకారం శాలరీ పే చేస్తుంది. లెవెల్ ఫోర్ ప్రకారం శాలరీ అంటే basic pay twenty five thousand with all allowances మీకు థర్టీ ఎయిట్ థౌసండ్ రూపీస్ వరకు ఈ అకౌంట్స్ క్లర్క్ జాబ్కి సెలెక్ట్ అయిన క్యాండిడేట్కి శాలరీ వస్తుంది. అయితే పోస్టులు ఎన్ని ఉన్నాయని చూస్తే ఇక్కడ అండర్లైన్ చేసాను చూడండి, నెంబర్ ఆఫ్ పోస్ట్స్లో రెండు పోస్టులు అయితే ఉన్నాయని మెన్షన్ చేశారు. గుడ్ న్యూస్ ఏంటంటే రెండు పోస్టులు కూడా అన్రిజర్వ్ కేటగిరీ కేటాయించడం వల్ల ఇంట్రెస్ట్ ఉన్న ఏ కేటగిరీ క్యాండిడేట్ అయినా సరే ఓపెన్ కాంపిటీషన్లో ఈ జాబ్ని గెట్ చేయొచ్చు. ఇక next lower division clerk post గురించి మాట్లాడదాం. ఈ లోయర్ డివిజన్ క్లర్క్ పోస్ట్కి యాజ్ యూజువల్గానే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్తో అప్లై అయితే చేసుకోవచ్చు. And also clerk category job కాబట్టి టైపింగ్ అనేది మెన్షన్ చేశారు. ఆ టైపింగ్ చూసుకుంటే thirty five words per minute అనేది ఇంగ్లీష్లో కానీ లేదా థర్టీ వర్డ్స్ పర్ మినిట్ అనేది హిందీలో కానీ టైప్ చేయాల్సి అయితే ఉంటుంది. మీరు ఏ లాంగ్వేజ్లో ఫాస్ట్గా టైపింగ్ చేయగలరు అండ్ ఆల్సో ఏ లాంగ్వేజ్లో మీకు టైపింగ్ ఉందంటే ఆ లాంగ్వేజ్ని చూస్ చేసుకుని ఆ లాంగ్వేజ్లో టైప్ చేయొచ్చు. సేమ్ ఈ job కూడా అప్ టు థర్టీ ఇయర్స్ వరకు అప్లై అయితే చేయొచ్చు. అండ్ ఆల్సో సెలెక్ట్ అయిన క్యాండిడేట్కి సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్ టూ ప్రకారం శాలరీ పే చేస్తుంది. లెవెల్ టూ ప్రకారం శాలరీ అంటే బేసిక్ పే పంతొమ్మిది వేల తొమ్మిది వందలు విత్ ఆల్ అలవెన్సెస్ మీకు థర్టీ థౌసండ్ రూపీస్ వరకు ఈ job సెలెక్ట్ అయితే శాలరీ వస్తుంది. ఇక వేకెన్సీస్ అంటారా, ఆరు పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో మనకి అన్రిజర్వ్డ్ కేటగిరీకి సంబంధించి మూడు పోస్టులు, ఓబీసీ కేటగిరీకి సంబంధించి ఒక పోస్టు, ఎస్సీ కేటగిరీకి సంబంధించి ఒక పోస్టు అండ్ ఎకనామికల్లీ వీక్ సెక్షన్కి సంబంధించి ఒక పోస్ట్ అని చెప్పేసి కమ్యూనిటీ వైజ్ డివైడ్ అయితే చేశారు. అయితే ఇక్కడ మనకి కమ్యూనిటీ వైజ్ పోస్టులు అయితే డివైడ్ అయి ఉన్నాయి కాబట్టి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం రిజర్వేషన్ ఉన్న కమ్యూనిటీ క్యాండిడేట్స్కి ఏజ్ రిలాక్సేషన్స్ కూడా అప్లికేబుల్ అవుతాయి. ఆ విధంగా చూసుకుంటే ఓబీసీ కేటగిరీ అభ్యర్థులకి three years and S C category అభ్యర్థులకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే అప్లికేబుల్ అవుతుంది. సో దీనివల్ల ఏంటంటే ఈ జాబ్స్కి I mean lower division clerk జాబ్కి O B C candidate up to thirty three years వరకు అప్లై చేయొచ్చు. ఎస్సీ కేటగిరీ అభ్యర్థి up to thirty five years వరకు అప్లై అయితే చేయొచ్చు. ఇక ఫైనల్లీ డేటా ఎంట్రీ ఆపరేటర్. ఈ డేటా ఎంట్రీ ఆపరేటర్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. ఇందులో ఒకటి అన్రిజర్వ్డ్ కేటగిరీకి, ఇంకోటి ఓబీసీ కేటగిరీకి కేటాయించారు. And also salary same level two ప్రకారమే ఉంటుందని చెప్పారు. లెవెల్ టూ అంటే చెప్పాను కదా థర్టీ థౌసండ్ రూపీస్ వరకు శాలరీ అని. ఇక్కడ కూడా మనకి థర్టీ థౌసండ్ రూపీస్ వరకు శాలరీ రావడం జరుగుతుంది. ఏజ్ లిమిట్ చూసుకుంటే అప్ టు థర్టీ ఇయర్స్ వరకు అప్లై చేయొచ్చు. బట్ ఓబీసీ కేటగిరీకి ఒక job కేటాయించింది కాబట్టి వాళ్ళు థర్టీ త్రీ ఇయర్స్ వరకు ఈ జాబ్కి అప్లై అయితే చేసుకోవచ్చు. Same intermediate education qualification and also typing skills కూడా ఇంగ్లీష్లో అయితే థర్టీ ఫైవ్ వర్డ్స్ అండ్ హిందీలో అయితే థర్టీ వర్డ్స్ పర్ మినిట్ స్పీడ్లో టైప్ చేయాలని చెప్పి మెన్షన్ అనేది చేశారు. ఇక్కడ డీటెయిల్స్ అనేది క్లియర్గా అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇవైతే ఈ నోటిఫికేషన్లో మనకి సూటబుల్ అవుతాయి అనుకున్నటువంటి పోస్టులు, వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్. అయితే ఇప్పుడు మనం ఈ జాబ్స్కి ఏ విధంగా అప్లై చేయాలి, అప్లికేషన్ ఫీజు ఏంటి, అప్లై చేయడానికి సంబంధించిన లాస్ట్ డేట్స్ ఏంటి, ఈ డీటెయిల్స్ని తెలుసుకోవాలి. ఇప్పుడు ఆ వివరాల్లోకి అయితే మనం వెళ్దాం. ఫ్రెండ్స్, అయితే మనం అప్లై ప్రాసెస్కి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏదైతే ఈ నోటిఫికేషన్లో జాబ్స్ ఉన్నాయో వీటికి అప్లై ప్రాసెస్ కంప్లీట్లీ ఆఫ్లైన్లోనే ఉంటుందని చెప్పి మెన్షన్ అయితే చేశారు.
మనకి ఆఫ్లైన్లో ఉండడంతో పాటు ఈ జాబ్స్కి అప్లై చేయడానికి లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి అక్టోబర్ ట్వంటీ ఎయిట్ లాస్ట్ డేట్గా మెన్షన్ చేశారు. అంటే ఈ నెల ఇరవై I mean next month ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఈ జాబ్స్కి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఈ జాబ్స్కి ఆఫ్లైన్లో అప్లై చేయాలి కదా. అప్లై అయితే చేసిన తర్వాత అప్లికేషన్ సెండ్ చేయాల్సినటువంటి అడ్రస్ చూసుకుంటే director C C R T flat number fifteen A sector seven Dwarka New Delhi double one double zero seven five ఈ అడ్రస్కి మన అప్లికేషన్ని సెండ్ చేయాలి. స్పీడ్ పోస్ట్ కానీ రిజిస్టర్ పోస్ట్ కానీ చేయాల్సి అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ మీరు డీటెయిల్స్ అన్నీ ఇవన్నీ కూడా క్లియర్గా అయితే చూసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఈ జాబ్స్కి ఆఫ్లైన్లో అప్లై అయితే చేయాలి అనే విషయం బాగానే చెప్పుకున్నాం. అప్లికేషన్ ఫీజు ఏంటనే ఒక డౌట్ రావచ్చు. ఎందుకంటే మనకి ఆఫ్లైన్లో అప్లై అయితే చేయాల్సి అయితే ఉన్నా సరే అప్లికేషన్ ఫీజుని మనం డీడీ రూపంలో పే చేయాల్సి ఉంటుంది. కొన్ని జాబ్స్కి కొన్ని జాబ్స్కి అప్లికేషన్ ఫీజు నుంచి ఎగ్జామ్షన్ అయితే ఉంటుంది. మీరు ఎటువంటి జాబ్స్ గురించి ట్రై చేస్తుంటే ప్రీవియస్లీ మన ఛానల్లో సెంట్రల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక job notification రిలీజ్ అయింది లోయర్ డివిజన్ క్లర్క్కి సంబంధించి. అందులో ఉన్నటువంటి జాబ్స్కి ఎటువంటి అప్లికేషన్ ఫీజు పే చేయకుండా అప్లై అయితే చేయొచ్చు. సో మీకు ఒకవేళ ఆ notification డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ ఉంటుంది, అక్కడ క్లిక్ చేసి మీరు ఆ notification డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఇక ఇప్పుడు మనం ఈ జాబ్కి సంబంధించిన డీటెయిల్స్లోకి వచ్చేసినట్లయితే ఈ జాబ్స్కి అప్లై అయితే చేయడానికి ఉన్న మెన్షన్ చేసిన అప్లికేషన్ ఫీజు చూసుకుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అప్లికేషన్ ఫీజుని general, O B C and economically weaker section candidates pay చేయాలి. Remaining categories like S C, S T and person with disability candidates అయితే two fifty rupees of application fee pay చేసి అప్లై చేసుకోవచ్చు. మీకు చెప్పాను కదా, ఆఫ్లైన్లో అప్లై చేసేటప్పుడు అప్లికేషన్ ఫీజుని డీడీ రూపంలో అంటే డిమాండ్ డ్రాఫ్ట్ రూపంలో పే చేయాలి. ఇక్కడ మనం డీడీ రూపంలో అప్లికేషన్ ఫీజు పే చేయాలని చెప్పి మెన్షన్ చేశారు. అయితే ఆ డీడీ చూసుకుంటే general grant in aid account C C R T payable at New Delhi ఈ పేరు మీద ఈ డీడీ అయితే తీయాల్సి అయితే ఉంటుంది. ఆఫ్లైన్లో అప్లై చేసేటప్పుడు ఏదైతే అప్లికేషన్ ఫామ్ ఉంటుందో ఆ అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి వాటితో మనం ఈ డీడీకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ని అటాచ్ చేయడంతో పాటు మన డాక్యుమెంట్స్ ఏవైతే నోటిఫికేషన్లో మెన్షన్ చేశారో ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా అటాచ్ చేసి సెల్ఫ్ అటెస్టెడ్ ద్వారా సిగ్నేచర్ చేసి ఎన్వలప్లో పెట్టి స్పీడ్ పోస్ట్ చేస్తే సరిపోతుంది. ఈ జాబ్కి అప్లై ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఇన్ కేస్ మీరు ఒక మంచి job కావాలనుకుంటే ఫ్రెండ్స్ ఖచ్చితంగా వీటికైతే ట్రై అయితే చేయండి. ఎందుకు చెప్తున్నానంటే మీకు ముందుగానే చెప్పాను, rrb, ఎస్ఎస్సి, ఐబీపీఎస్ ఇంకా సో అండ్ సో ఆ జాబ్స్కి ట్రై చేయడం కన్నా ఈ జాబ్స్కి ట్రై చేయడం కాస్త బెటర్. ఎందుకంటే మనకి మోస్ట్ ప్రాబబ్లీ వాటికి ఉన్నంత కాంపిటీషన్ వీటికి ఉండదు. ఎందుకంటే మోస్ట్ ప్రాబబ్లీ ప్రతి ఒక్కరు railway job notification వచ్చింది, ఎస్ఎస్సి నోట్ notification వచ్చింది అంటారు. కానీ ఒక సీసీఆర్టీ నుంచి నోటిఫికేషన్ వచ్చింది, లేదా సెంట్రల్ జూ అథారిటీ నుంచి job notification వచ్చింది, లేదా నేషనల్ టీచర్స్ ట్రైనింగ్ నుంచి job notification వచ్చింది అనే ఇన్ఫర్మేషన్ మీరు తక్కువగా ఉంటారు. సో అందువల్ల ఏంటంటే మీరు ఆ జాబ్స్కి ప్రిపేర్ అయ్యే సిలబస్ ఈ జాబ్స్కి ప్రిపేర్ అయ్యే సిలబస్ ఒకటే కాబట్టి వాటికి ఎంత కాన్సన్ట్రేషన్ చేస్తారో వాటికన్నా వీటికి ఇంకొక వన్ పర్సెంట్ అయినా అడిషనల్ కాన్సన్ట్రేషన్ చేస్తే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఒక మంచి జాబ్లో సెటిల్ అయ్యి మీ కెరీర్ని సాఫీగా ముందుకైతే తీసు తీసుకెళ్ళిపోవచ్చు. సో అందుకోసం నేను ఈ జాబ్స్కి ట్రై అయితే చేయమంటున్నాను. ఈ job notification సంబంధించినటువంటి లింక్స్ ఏవైతే ఉంటాయంటే అప్లికేషన్ ఫామ్కి సంబంధించి కానీ, నోటిఫికేషన్ పీడిఎఫ్స్కి సంబంధించి కానీ అవన్నీ కూడా డిస్క్రిప్షన్ మీకు అవైలబుల్గా ఉంటాయి. అక్కడ క్లిక్ చేసి మీరు పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే, I mean నేను ఎక్స్ప్లెయిన్ చేసిన డీటెయిల్స్లో కానీ లేదా అప్లై చేసేటప్పుడు ఏమన్నా డౌట్స్ ఉంటే తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను మీ డౌట్స్ని అయితే క్లారిఫై చేస్తాను. మీకు నోటిఫికేషన్ స్టార్టింగ్లో చెప్పాను కదా, నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అని చెప్పి, మీకు ఒకవేళ బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను అని అనిపిస్తే లైక్ అది చేసి సపోర్ట్ చేయడంతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఓవరాల్లీ వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసినందుకు thank you friends.